హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి స్వీట్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ దివాళీకి అయితే తప్పకుండా ట్రై చేయండి. గోధుమ రవ్వతో సింపుల్గా క్విక్గా అయిపోయే స్వీట్ రెసిపీని అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. లేట్ చేయకుండా తక్కువ టైంలో ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దాం. ముందుగా ఏదైనా పాన్ తీసేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని యాడ్ చేసేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక సన్నని గోధుమ రవ్వను అయితే వేసేసుకోవాలి. సుజీ రవ్వ, మనం రెగ్యులర్గా ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదా, రవ్వనైతే ఒక కప్పు వరకు వేసేసుకోవాలి. దోరగా లో ఫ్లేమ్లో వేపేసుకోవాలి. మనకి కొంచెం ఒక 2 మినిట్స్ అలా వేగితే సరిపోతుంది గోధుమ రవ్వ. ఏ కప్తో అయితే గోధుమ రవ్వను తీసేసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు పాలను అయితే తీసేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి, లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఒక 2-3 బ్యాచెస్ లాగా అయితే పాలను వేసేసుకోండి. ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుంది, అంతకుమించి యాడ్ చేయొద్దు. కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒక పిండి ముద్దలా అయితే చేసుకోవాలి. మనకి ప్యాన్ నుండి కంప్లీట్గా రిమూవ్ అయిపోవాలి, అప్పుడే మనకు అనేది కరెక్ట్గా కలిసినట్టు. ఇలా మ్యాష్ చేసుకుంటూ మొత్తం కూడా చుట్టంబడ తీసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి. నేను 3 టైమ్స్గా అయితే పాలను వేసేసుకున్నాను. ఇక్కడ స్పీడ్గా పెట్టాను, కొంచెం మీకు లెంతీగా అయిపోతుంది వీడియో అని చెప్పి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అనేది వీడియో పెట్టాను. మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత అయితే మనకి ఇలా ముద్దలా రెడీ అవుతుంది. షుగర్ అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. అది ఆప్షనల్ మాత్రమే. మనం వేయించేటప్పుడు కలర్ అనేది చాలా బాగా వస్తుంది. షుగర్ అనేది ఆప్షనల్ మాత్రమే, వేయకపోయినా పర్లేదు, వదిలేసేయండి. షుగర్ వేయడం వల్ల బాదుషా అనేది కొంచెం మనకి మంచి కలర్లో వస్తాయి. సో వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. పూర్తిగా చల్లారిపోవాలి. వీటిని ఒక 5 మినిట్స్ అలా పక్కనకు వదిలేసేయండి. మనకి గోరువెచ్చగా ఎంత వేడైతే పట్టుకోగలుగుతామో అంతవరకు పక్కకు పెట్టేసేయండి. అదే ప్యాన్లోకి అయితే ఒక కప్పు వరకు పంచదారను వేసేసుకున్నాను. స్వీట్ తినేవాళ్ళైతే కప్పున్నర వరకు కూడా వేసేసుకోవచ్చు. అదే కప్తో ఒక కప్పు వరకు వాటర్ కూడా వేసేసుకొని పంచదార మొత్తం కూడా కరిగిపోవాలి. గులాబ్ జాములకి మనం పాకం ఎలా అయితే తీసేసుకుంటామో సేమ్ అదే పాకం. కొంచెం లైట్గా జిగురుగా అనిపిస్తే చాలు, మనకి ఎక్కువ పాకం తీగ పాకం ఏం రానవసరం లేదు. సో ఇక్కడ జిగురుగా వస్తే మనము మంటను అనేది సిమ్లో పెట్టేసి 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీని వేసేసుకోవాలి. ఇలాచీ పౌడర్ అనేది కొంచెమే ఉంది. సో ఇక్కడైతే యాలకులు ఒక 4 వరకు వేసేసుకున్నాను. మొత్తం కూడా ఒకసారి కలిపేసి హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసేయండి. పాకం అనేది గుర్తుపెట్టుకోండి, మరీ థిక్గా ఏమి రావద్దు, అలా అనేసి వాటర్ వాటర్గా కూడా ఉండకూడదు. మనకి స్టిక్కీనెస్గా ఉంటే సరిపోతుంది. వేలు మధ్యలో పెడితే ఒక రబ్బర్ అంటుతుంది చూడండి, అలా అయితే అంటుకుంటే సరిపోతుంది. కుంకుమ పువ్వు ఉన్న ఒక 2 రెమ్మల వరకు వేసేసుకోవచ్చు. లేక మనకి షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది కదా, పక్కకు పెట్టేసుకొని మనం ముందుగా కలిపెట్టుకున్న డవ్వుని తీసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడా వేసేసుకోవాలి. కేక్లో అవి బేక్ చేస్తుంటాం కదా, బేకింగ్ సోడా అన్నమాట.
వేయకపోయినా పర్వాలేదు, కానీ ఎక్కువ వేయద్దు. ఎక్కువ వేసి ఆయిల్ పీల్ చేస్తుంది. సో అదొకటి గుర్తు పెట్టేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి అంత బాగా అయితే బాదుషాస్ అనేవి వస్తాయి. లేదంటే క్రాక్స్ వచ్చేయడం, ఆయిల్లో డిప్ చేసిన వెంటనే క్రాక్స్ వచ్చేయడం అలాంటివి జరుగుతాయి. సో సాఫ్ట్గా ఇలా అయితే ఒక ముద్దలాగా కలిపేసుకోవాలి. బేకింగ్ సోడా అనేది ఆప్షనల్ మాత్రమే, వేయకపోయినా పర్వాలేదు. వేస్తే మాత్రం కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్గా తీసేసుకొని ఒక బాల్లా చేసి జస్ట్ ప్రెస్ చేస్తే చాలు, కోవాలా అయితే చేసేసుకోవాలి. మొత్తం కూడా ఈవెన్గా అలాగే చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. మనం చేతికి ఏమి కూడా అప్లై చేయవలసిన లేదు, మనకి చేతికి అస్సలు అంటదు. చూసారు కదా, ఈ మందంలో ఉండేటట్టు అయితే మొత్తం కూడా బాదుషాస్ రెడీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. మనకి బాదుషాస్ మొత్తం అయితే రెడీ అయిపోయాయి. నాకు ఇక్కడ ఒక 20-25 వరకు అయితే వచ్చాయి. వీటి మొత్తాన్ని కూడా పక్కకు పెట్టేసి ఇప్పుడు వీటిని వేయించుకోవడానికి ఏదైనా మందంగా ఉండే కడాయిని పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి. ఎక్కువ హీట్ ఉంటే పైన మాడిపోయి లోపల అనేది పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. సో మీడియం హీట్ ఉంటే సరిపోతుంది. ఒక్కొక్కటిగా వేసేసుకొని ప్యాన్లోకి ఎన్ని పడతాయో అన్నీ వేయండి, మరీ ఎక్కువ వేయద్దు. వేసిన వెంటనే కూడా గరిటె పెట్టకూడదు. కాసేపు అయ్యాక కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, ఆ టైంలో అయితే కొంచెం పైకి లాగి టర్న్ చేసేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలాగే ఇటువైపు అటువైపు తిప్పి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే బాదుషా అనేవి మంచి కలర్కి వచ్చి వేగిపోయాయి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ టైంలో అయితే తీసేస్తున్నాను. ఇలా తీసినవి ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ వేసేసుకొని ఆ ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. వెంటనే షుగర్ సిరప్లోకి అయితే వేయకూడదు. గులాబ్ జాములు అయితే వేడివేడిగా ఆయిల్లో నుండి తీసిన వెంటనే వేసేస్తాం కదా, సో ఇవైతే అలా కాదు. మనకి కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత షుగర్ సిరప్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు అయితే వేసేసుకోవాలి. హీట్ ఎక్కువైనా పర్లేదు కానీ చల్లారకూడదు షుగర్ సిరప్ అయితే. అలాగే నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకోవాలి. ఎన్ని వీలైతే అన్ని వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకొని టిష్యూ పేపర్లోకి తీసేసుకోండి. అలాగే ప్రాసెస్ మొత్తం కూడా కంటిన్యూ చేసి మనం ముందుగా రెడీ చేసుకున్న షుగర్ సిరప్ని తీసేసుకొని ఒక్కొక్క బాల్స్గా వేసేసుకోవాలి.
వీటిని ఒకవైపు కొంచెం మనకి జ్యూస్ పీల్చుకున్నాయి కదా, ఇంకొక వైపుకి అయితే టర్న్ తిప్పేసుకుంటున్నాను. మీరు ఏదైనా లోతుగా ఉండేదైతే తీసేసుకోండి. నేను ఇక్కడ వెడల్పాటి పాన్ తీసేసుకున్నాను కాబట్టి ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పి జ్యూస్ని అయితే అబ్జర్వ్ చేయించుకున్నాను. సో మీకు ఇది ఎలా నచ్చితే అలా చేసేసుకోండి. మనకి ఎంతో కలర్ఫుల్గా అయితే మనకి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోతుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్, తక్కువ టైంలో కూడా అయిపోతుంది. తప్పకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే కాబట్టి ఈ దివాళీకి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒకటి ఇరిచి కూడా చూపిస్తాను. చూసారు కదా, చాలా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటుంది. డెఫినెట్లీ ఈ దివాళీకి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.